మా తండ్రి గారు అయితేనేమి, మా తాతగారు అయితేనేమి, నేనవుతేనేమి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని 30 సంవత్సరాలుగా ఆ పార్టీలో సేవ చేస్తూ ఇక్కడుండే కార్యకర్తలకు కానీ, మైనార్టీ సోదరులకు కానీ అందరికి కూడా పార్టీ వెన్నెముకలాగా ఉండి అందరినీ కాపాడుకుంటా వచ్చి ఈరోజు దినము మన చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ గుర్తించి నాకు తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిగా ఎన్నుకునేందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఉదయం నుంచి ఎంతో మంది నియోజకవర్గం నుంచి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున మన ఇంటి దగ్గరకు వచ్చి బాణసంచారాలు కాల్చి పండగ వాతావరణం చేసుకుని ఎంతో మంది చల్లాబాబు నాయకత్వం కావాలని చెప్పి ఈ రోజు సాయంకాలం వరకు సంబరాలు చేసుకున్నారు. అదేవిధంగా మన మొట్టమొదటిగా మన మాదిగపల్లి, మన పుట్టినూరు, నాకు చిన్నప్పటి నుండి ఆదరించి అన్ని రకాలుగా నన్ను గౌరవిస్తూ ఈ మండలంలోనే నాకు వెన్నెముకలాగా ఉండి ఎల్లటికప్పుడు మీరు కంటికి రెప్పలాగా కాపాడుకుని ఈ రోజు ఈ స్థాయికి వచ్చినా నేను ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నిలబడతా ఉండా. మీరందరూ కూడా దయ ఉంచి మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తాను. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అందరూ మహిళలు వస్తేనేమి మీ బంధువులకు మీ స్నేహితులకు చెప్పి మా ఊరు బాబురెడ్డి నిలబడినాడు, మీకు ఏ సమస్యలైనా మీ ఊర్లో తీర్పిస్తాం, మాకు ఆ ధైర్యం ఉంది, మా ఊర్లో చిన్నప్పటి నుంచి మాతో ఆడుకున్నాడు పాడుకున్నాడు, మాకు ఆయన దగ్గర అంత చొనవ ఉందని చెప్పి అందరికీ ధైర్యం చెప్పి ఎక్కడున్నా మీ బంధువుల దగ్గర మీ స్నేహితుల దగ్గర నాకు ఓటేపించి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి. మీకు పూర్వ వైభవము ఆ రోజు చంద్రబాబు నాయుడు ఈ పల్లెకి వచ్చి ఏ విధంగా చెప్పినాడని నేను ఎమ్మెల్యేగా అయ్యి మన ఊరి సమస్య కాదు, మీకు ఎప్పుడు కంటికి రెప్పలాగా మిమ్మల్ని కాపాడుకుంటాయని చెప్పి అందరి ముందర ఈ రోజు మీకు అందరికి చెప్పడం జరుగుతుంది.
జై జై తెలుగుదేశం. ఈరోజు పుంగనూరు నియోజకవర్గానికి మహాదశ అంటే ప్రతి ఒక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే మన గౌరవనీయమైనటువంటి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మన పుంగనూరు నియోజకవర్గానికి మన Punganur young and dynamic leader అయినటువంటి చల్లా బాబన్న గారికి అలియాస్ రామచంద్రారెడ్డి గారికి టికెట్ తెలుగుదేశం పార్టీ తరఫున టికెట్ ఇవ్వడం జరిగింది. కావున ఆయనను మేము బీజేపీ తరఫున అలాగే జనసేన కుటుంబ సభ్యుల తరఫున నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీగా తీసుకొని పోయి నారా చంద్రబాబు నాయుడికి గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క బూత్లో కూడా మేము ఈసారి ఒక సైనికులుగా పనిచేస్తున్నాం, చేస్తాం కూడా. ఎందుకంటే మాకు తోడుగా జనసేన వాళ్ళు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు. ఇంకా తగ్గేదే లేదు, ఈ నెల రోజులు తగ్గేదే లేదు. తెలుగుదేశం గెలిపిస్తాం, చల్లా బాబాని ఎమ్మెల్యే అభ్యర్థిగా అసెంబ్లీకి పంపిస్తాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు గారు.
ఈరోజు 12 గంటలకి చల్లా బాబన్న గారికి ఈరోజు టికెట్ అనౌన్స్ చేయడం జరిగింది. పుంగనూరు టౌన్ కానీ మండలం కానీ మొత్తం పండగ వాతావరణం నెలకొంది.